హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి ముప్పై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ముత్తైదువులు వచ్చి భూమి మెడలో దారం తీసి నల్లపూసలు గుచ్చి వేశారు. ఆ రాత్రికి సూర్యకి భూమికి శోభనానికి ముహూర్తం నిర్ణయించారు. సూర్య వాళ్ళది పెద్ద ఇల్లేమీ కాదు, కేవలం రెండు గదుల పెంకుటిల్లు. ఒక గదిలో వంట, మరొక గదిలో పడక. అందుకే వారికి ఆ ఇంటిని అప్పచెప్పి కనకమ్మ కూడా కూతురి ఇంటికి వెళ్ళిపోయింది ఆ రోజు. పట్టుపరుపు లేదు, మల్లెపూలు లేవు. కింద చాప పరిచి దానిపై ఒక బొంత మాత్రమే ఉన్నాయి అక్కడ. ఈ రోజు గురించి తన తల్లి ముందే చెప్పింది భూమికి. నీ భర్త ఏం చేసినా అతనికి ఎదురు తిరగవద్దు, అదే ఒక ఇల్లాలిగా నీ మొట్టమొదటి బాధ్యత అని చెప్పింది కామాక్షి. సరే అంటూ తల్లి చెప్పిన దానికి తల ఊపింది భూమి. ఇంట్లో ఎవరూ లేరు, ఇప్పుడే వస్తాను అంటూ సూర్య బయటికి వెళ్ళిపోయాడు. పల్లెటూరు కావడంతో త్వరగానే ఊరంతా సద్దుమణిగింది. నిశ్శబ్ద వాతావరణం భూమికి కాస్త భయాన్ని కలిగిస్తూ ఉంది. ఇంకా రాడేంటి ఈయన అనుకుని గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూస్తూ ఉంది భూమి. కొత్త స్థలం, చీకటి, ఒంటరిగా ఉంది. క్షణం ఒక యుగంలాగా గడుస్తూ ఉంది భూమికి. గంట ఎదురుచూపుల తర్వాత ఎదురుగా వస్తూ కనిపించాడు సూర్య. ఆ ఇంటి చుట్టూ చెట్ల కొమ్మలతో కట్టిన తడక ప్రహరీ గోడ స్థానంలో ఉంది. ఇంటి ముందు ఒక దగ్గర కొంచెం తెరిచి తీసి పెట్టుకోవడానికి అనువుగా మొత్తం పుల్లలతో తడకలాగా కట్టి ఉంది. ఆ తడకను తీసుకుని ముందుకు వస్తున్న సూర్యుని చూస్తూ తన కళ్ళు నిజాన్నే చూస్తున్నాయా లేదంటే ఏమైనా బయళ్ళు కమ్మాయా అనుకుని కళ్ళను నలుపుకొని మళ్ళీ చూసింది భూమి. తూగుతూ వస్తున్నాడు సూర్య. ఏమైంది ఈయనకు అనుకుని కంగారుగా దగ్గరికి పరిగెత్తింది. తూలి కింద పడిపోతున్న సూర్యని చేతులతో పట్టుకుంది భూమి. అతని కాయాన్ని ఆపడం ఆ చిన్నారి పెళ్లి కూతురు వల్ల కాలేదు. వెనక్కి పడబోయింది. పడబోతున్న భూమిని పట్టుకుని ఆపుతూ తను కూడా నిటారుగా నిలబడడానికి ప్రయత్నించాడు సూర్య. గుప్పున సారాయి వాసన వచ్చింది సూర్య దగ్గర నుండి భూమికి. ఒక్కసారిగా ముక్కు మూసుకుంది. ఆ వాసన అసలు భూమికి అలవాటు లేదు. వాళ్ళ బంధువుల్లో చాలామంది తాగుతారు, కానీ తన తండ్రి మాత్రం ఏ రోజు తాగడు. కోటయ్య తాగడు కనుకే తన బిడ్డను కూడా ఎట్టి పరిస్థితులలో తాగుబోతుకి ఇవ్వను అని కంకణం కట్టి కూర్చుని ఒక సంవత్సరం గమనించిన తర్వాతే సూర్యకిచ్చి పెళ్లి చేశాడు. సూర్య తాగడు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతోంది భూమి.
చక్కగా ముస్తాబైన భూమిని చూస్తూ, ఏంటి తొందరగా ఉందా, నాకోసమే ఎదురు చూస్తున్నావా అని అన్నాడు సూర్య. అతన్ని దూరంగా నెట్టేస్తూ ముక్కు మూసుకుంది భూమి. ఏంటే మొగుడు అంటే భయం లేదా, అలా నెట్టేస్తున్నావు అని అన్నాడు సూర్య. అతను అలా మాట్లాడుతుంటే కంపరంగా అనిపించింది. వెనక్కి తిరిగి గబగబా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళి చాపపై కూర్చుని మోకాళ్ల మధ్యన తలపెట్టుకుని ఏడుస్తూ ఉంది భూమి. నా మాటంటే లెక్కలేదా, అలా వెళ్ళిపోతున్నావేంటి అంటూ భూమి వెనకే తూలుతూ లోపలికి వచ్చాడు సూర్య. ఏడుస్తూ ఉన్న భూమిని చూస్తూ డోరు పెట్టేశాడు. మొదటి రాత్రి అంటే తెలియదు, మొగుడికి ఎదురు తిరగవద్దు అని తల్లి చెప్పింది. కానీ అతడు ఏం చేశాడో తెలియదు. అంత చిన్న వయసు భూమిది. అలాంటి భూమికి ఆ రాత్రి కాలరాత్రి అయ్యింది. నరకం కనిపించింది. పశువులా భూమిని అనుభవించిన సూర్య మతి లేకుండా పడుకుండిపోయాడు. చిదిమిన పువ్వులా మిగిలిపోయిన భూమి ఆ రాత్రంతా అలాగే కూర్చుని కళ్ళల్లో రక్తాన్ని కారుస్తూనే ఉంది. తెల్లవార్లు సూర్యవైపుకు అసహ్యంగా చూస్తూ తన దృష్ దురదృష్టానికి కుమిలిపోతూ తండ్రిని తల్లిని తలుచుకుని తలుచుకుని ఏడుస్తూ ఉంది. ఆ రాత్రి నిద్రపోలేదు. తెల్లవారింది. భూమి ఏడుస్తున్న చప్పుడు వినిపిస్తూ ఉండడంతో ఎక్కిన మత్తంతా దిగి లేచి కూర్చున్నాడు సూర్య. భూమి వైపుకు చూస్తూ తల విదిల్చుకుని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు. వెంటనే భూమి ముందుకు వచ్చి తన చేతులు పట్టుకున్నాడు కింద కూర్చుని. అతన్ని చేతుల్ని విదిలించింది భూమి. అయ్యో అయ్యో, ఎంత పిచ్చి పని చేశాను, అనవసరంగా బయటికి వెళ్ళాను. అలా వెళ్లకుండా ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. నన్ను క్షమించు భూమి అంటూ భూమి కాళ్ళు పట్టుకున్నాడు. ఆ కాళ్లను అలాగే వెనక్కి జరుపుకుంది. సూర్యకి కాళ్ళు కనిపించకుండా చేతులతో ముడిచేసుకుంది. భూమికి దండం పెడుతూ, నాకు అసలు తాగే అలవాటు లేదు భూమి, నీకు ఏదైనా స్వీట్ తీసుకొద్దాము, పూలు కూడా లేవు కదా అనుకుని బయటికి వెళ్ళాను. అక్కడ నా స్నేహితులు కనిపించారు. పెళ్లి చేసుకుని కనీసం పార్టీ కూడా ఇవ్వలేదు అని నన్ను బలవంతం చేశారు. అసలు రానివ్వలేదు. సరే వీళ్ళ మొహాన ఏదో ఒకటి పడేస్తే నన్ను వదిలేస్తారు అనుకుని వాళ్లకు మందు పోపించాను. నేను కూల్ డ్రింక్ తాగాను, కానీ నాకు తెలియదు ఆ కూల్ డ్రింక్లో మందు ఉంది అని ఇప్పుడు అర్థమవుతుంది. నాకు తెలియకుండా వాళ్ళు అలా కలిపి నాకు తాగిపించారు. నేను ఎప్పుడు తాగలేదు భూమి, మొదటిసారి ఇది. అందుకే అసలు ఏం జరుగుతుందో నాకు ఏమీ అర్థం కాలేదు. నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది నేను ఎంత తప్పుగా ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించు అంటూ బలవంతంగా భూమి కాళ్ళు పట్టుకున్నాడు సూర్య. ఏడుస్తూనే ఉంది భూమి. భూమి దగ్గరికి వచ్చి తన తలను జుట్టును సరిచేస్తూ కన్నీళ్లను తుడుస్తూ, నేను చెప్పేదంతా నిజం. ఇన్ని రోజులుగా చూస్తున్నావు, ఇదేనా నా పైన ఉన్న నమ్మకం? నిన్ను చాలా బాధ పెట్టాను, మన్నించు, నన్ను మన్నించు. దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకు. మా అమ్మకు తెలిసినా మీ వాళ్లకు తెలిసినా నన్ను చంపేస్తారు. నేను చేసిన తప్పును నీ కడుపులోనే పెట్టుకుని పెద్ద మనసుతో నన్ను క్షమించు భూమి, దయచేసి నన్ను క్షమించు అంటూ మళ్ళీ మళ్ళీ భూమి పాదాలు వదలకుండా పట్టుకున్నాడు సూర్య కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కల కలిపాను, గమనించగలరు. ఆడది కష్టం వస్తే ఎంత సునాయాసంగా కన్నీళ్లు పెట్టగలదో అంతే సులువుగా ఎదుటి వాళ్ళు కన్నీళ్లు పెడితే నమ్మేయగలదు. అందున కట్టుకున్న భర్త కన్నీళ్లు పెట్టుకుంటూ తన పాదాలు పట్టుకుంటున్నాడు. అంతకు ముందు తను పడిన కష్టమంతా మర్చిపోయి సూర్య చెప్పిందంతా నిజమేనేమో అని ఆలోచించడం మొదలుపెట్టింది భూమి. అతన్ని అలా చూస్తుంటే తను అనుభవించిన నరకం మరిచిపోయి అతని కోసం తన హృదయాన్ని ద్రవింపచేసింది. తన పాదాలపై ఉన్న సూర్య చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని మొహానికి అద్దుకుంటూ, చాలా భయం వేసింది తెలుసా, నువ్వు ఎప్పుడూ ఇలా చేయొద్దు, ఇంకెప్పుడు తాగొద్దు అంటూ తన తలపై ఆ చేతిని పెట్టుకుంది భూమి. అసలు ఆ అవసరమే లేదు భూమి, నాకు తాగే అలవాటు ఉంటే కదా నేను ఇంకెప్పుడు తాగను అని వెట్టివేయడానికి. ఇది నాకు తెలియకుండా నా స్నేహితులు చేసిన పని. నేను ఇక ఎప్పుడూ వాళ్ళని నమ్మను. వాళ్ళు ఏది ఇచ్చినా నేను తాగను. నీకు ఇక ముందు ఇలాంటి ఇబ్బంది ఎప్పుడు జరగదు, నువ్వే చూస్తావు కదా అంటూ భూమి తనని క్షమించడంతో కాస్త కుదుటపడ్డాడు సూర్య. సూర్యని పూర్తిగా నమ్మేసింది భూమి. తనపై జరిగిన అఘాయిత్యాన్ని మర్చిపోవడానికి సిద్ధమైపోయింది. భూమికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తనే వంట చేసి తనని జాగ్రత్తగా చూసుకున్నాడు ఆ రోజు. అయినప్పటికీ భూమికి విపరీతమైన జ్వరం వచ్చింది. ఇంటికి వచ్చిన కనకమ్మ అంత జ్వరంతో భూమిని చూసి, ఏంటో ఏమో ఈ కాలం పిల్లలు చిన్న చిన్న విషయాలకే తట్టుకోలేకుండా ఉన్నారు, ఇంత సున్నితమైతే ఎలాగమ్మా అని భూమి వాళ్ళ తల్లిదండ్రులకి కబురు పెట్టింది. బస్తీలో ఒక కిరాణా షాప్ ఉంది. అక్కడ ఒక ల్యాండ్ లైన్ ఫోన్ ఉంది. అక్కడికి ఎవరైనా ఫోన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అక్కడి నుండి ఫోన్ చేసిన వాళ్ళకి అక్కడికి ఫోన్ వచ్చిన వాళ్ళు కూడా డబ్బులు చెల్లించాలి. అలా ఆ నెంబర్ని ఏదైనా అవసరం ఉంటే చేయమని సూర్య వాళ్ళ అమ్మకి ఇచ్చాడు కోటయ్య. అలా కనకమ్మ కోటయ్యకి ఫోన్ చేసి విషయం చెప్పడంతో కంగారు పడిన కోటయ్య హడావిడి చేశాడు. కోటయ్యను సముదాయిస్తూ, చిన్నపిల్ల కదా అయ్యా, ఇలాంటివన్నీ మామూలే, నాకు జరగలేదా చెప్పు, మర్చిపోయావా? నీ కూతురు అయ్యేసరికి తెగ హడావిడి చేస్తున్నావు, పర్వాలేదులే, నేను వెళ్ళి ఒక రెండు రోజులు ఉండి వస్తాను అని చెప్పి ఊరికి బయలుదేరింది కామాక్షి. రాత్రికల్లా ఊరికి చేరుకుంది కామాక్షి. కామాక్షిని చూసి కన్నీళ్లు పెట్టుకుంది భూమి. ఏంటే ఇంత బెంగ పెట్టుకుంటే ఎలా? నాలుగు రోజులకే ఇలా అయిపోయావేంటి? నువ్వు ధైర్యంగా ఉంటూ చక్కగా తిని ఆరోగ్యంగా ఉంటూ అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా నీరసించిపోతే ఎలా అంటూ కూతురిని దగ్గర తీసుకుంది కామాక్షి. కాలిపోతుంది ఒళ్ళు భూమిది. భూమిలోని తేడాని గమనిస్తున్న కామాక్షి ఏం జరిగింది అంటూ అనుమానంగా అడిగింది.
ఏమీ లేదమ్మా, పెళ్లి వల్ల అలసిపోయాను అంతే అని చెప్పింది. నిజం తల్లికి చెప్పలేదు. రెండు రోజులు అయినా భూమికి జ్వరం తగ్గలేదు. చాలా నీరసించిపోయింది. ఇక్కడ అయితే కష్టం బాబు, ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్దాం, వెళ్దామా అని అడిగింది సూర్యకి. ఎలాగో సిటీకి రావాల్సిందే కదా అనేది కామాక్షి యొక్క అభిప్రాయం. ఏంటి కామాక్షి, ఒక నెల రోజులైనా పెళ్ళైన తర్వాత నా దగ్గర ఉంచుకుందాం అనుకున్నాను అని అంది కనకమ్మ కామాక్షితో. కానీ పిల్ల చాలా దిగులు పడిపోతుంది కదా, జ్వరం కూడా తగ్గేటట్టుగా లేదు, ఒకసారి హాస్పిటల్కి చూపిస్తే బాగుంటుందేమో అంది కామాక్షి. సరే నువ్వు తీసుకెళ్ళు, అబ్బాయి వచ్చి మాత్రం చేసేది ఏముంది, నువ్వు ఉన్నావు కదా, పిల్లను జాగ్రత్తగా చూసుకోండి అని అంది కనకమ్మ. కనకమ్మ మాటకి ఎదురు మాట్లాడలేదు సూర్య. సూర్య వైపుకు చూసింది భూమి. తనతో పాటు వస్తా అని అంటాడేమో అని. అలా జరగలేదు. భూమిని తనతో పాటుగా ఊరికి తీసుకువెళ్ళిపోయింది కామాక్షి. కూతురుతో పాటుగా వచ్చిన కామాక్షిని చూస్తూ వెనక వైపున వెతికాడు కోటయ్య. వెనక్కి వెనక్కి చూస్తున్న కోటయ్యతో, ఏం చూస్తున్నావు, అల్లుడు వచ్చాడనా? రాలేదు, కొన్నాళ్ళు అక్కడే ఉంటాడంట అంది కామాక్షి. అదేంటి రాకపోవడమేంటి, పిల్లకి ఇలా ఉంటే దగ్గర ఉండి చూపించాలి కదా, నీతో పాటు పంపించకపోవడమేంటి, పెళ్ళి అయ్యి కనీసం పది రోజులు కూడా కాలేదు, ఇలాగేనా చేసేది అన్నాడు కోటయ్య. చిన్న చిన్న విషయాల్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడడం అలవాటు చేసుకోకు. ఎలాగో ఇక్కడికే కదా వచ్చేది, కొన్నాళ్ల పాటు తల్లితో పాటు ఉండాలి అనుకుంటున్నాడు, దాంట్లో తప్పేముంది, అయినా ఇక్కడికేగా వచ్చేది, నేనున్నాగా భూమిని చూసుకోవడానికి అని అంది కామాక్షి. నీరసించిపోయిన కూతుర్ని చూస్తూ మనసు విలవిల్లాడింది కోటయ్యకు. ఇద్దరు దగ్గర ఉండి భూమిని జాగ్రత్తగా చూసుకున్నారు. హాస్పిటల్కి చూపించి వేళకి తిండి పెడుతూ వారం రోజుల్లో మామూలు మనిషిని చేసింది కామాక్షి. అప్పుడప్పుడు భూమి కోసం ఫోన్ చేసి తన క్షేమ సమాచారం కనుక్కున్నాడు సూర్య. భూమికి పూర్తిగా తగ్గిన తర్వాత మళ్ళీ కామాక్షిని భూమిని తన వెంట పెట్టుకుని అత్తవారింటికి బయలుదేరింది. వాళ్ళ ఊరి గేటు దగ్గర బస్సు దిగి ఊరిలోకి నడక మొదలుపెట్టారు. ఆ ముస్ బస్సులోనే దిగిన వేరే ఒక ఆవిడ కామాక్షిని భూమిని చూస్తూ గుర్తుపట్టి, నువ్వు సూర్య పెళ్ళానివి కదూ అని అంది. అవును అంటూ తల ఊపింది భూమి. తల్లిని చూసి నీ కూతురా అమ్మా అని అడిగింది ఆవిడ. అవును అంది కామాక్షి. నేను ఒక విషయం చెప్తాను, ఎవరికీ చెప్పకండి, మళ్ళీ నేను చెప్తా అని తెలిస్తే ఆ గయ్యాలి నా పైకి ఎగబడుతుంది అంది ఆవిడ. ఇంతకీ ఆవిడ ఏం చెప్పబోతుంది? గయ్యాలి అని ఎవరిని ఉద్దేశించి అని ఉంటుంది అంటారు? ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నా కథను ఫాలో అయిపోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కా మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.